Praise the lord. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుడి బిడ్డలారా, భక్తుడైన దావీదు రాసిన మొదటి కీర్తన మొదటి వచనములో ఇలా అంటున్నాడు భక్తుడైన దావీదు: దుష్టుడు ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక. రక్షించబడిన నీవు ఈ ఆలోచనలు కలిగి నువ్వు జీవించాలి. దుష్టుడు ఆలోచన చొప్పున నీవు ఇక నడవకూడదు. నువ్వు దేవుడి ఆలోచన చొప్పున నడిపించబడాలి. పాపుల మార్గమున నీవింకా నిలవకూడదు. ఎందుకంటే పాపుల మార్గములో మనం నిలిచి ఉన్నప్పుడు పాపులు ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళతారు. దేవుని అంగీకరించిన వారు పాపులు, దేవుడి మార్గములో నడిపించబడిన వారు పాపులు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వారు పాపులు. అటువంటి వారితో నీవింకా సాంగత్యము చేయకూడదు. ఇంకా అంటున్నాడు చూడండి, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక. చూడండి, ఇక నువ్వు పూర్వం అయితే అపహాసులు కూర్చున్న చోట కూర్చున్నావు, ఇప్పుడు నువ్వు కూర్చోకూడదు. నువ్వు ఎక్కడ కూర్చోవాలి? దేవుడి సన్నిధిలో కూర్చోవాలి. దేవుడిలోనే నువ్వు ఉండాలి. దేవుడి సన్నిధిలోనే నువ్వు ఉండాలి. జ్ఞానుల యొక్క సహవాసమే నువ్వు కలిగి జీవించాలి. దేవుడి యొక్క మాటలు నువ్వు వినాలి. అలాగే దేవుని యొక్క ధర్మశాస్త్రం నందు నువ్వు ఆనందించుచు దివారాత్రం నువ్వు దాన్ని ధ్యానించి.